హలో అండి, ఈ మినీ వ్లాగ్ వచ్చేసి మేమైతే తిరుపతి వెళ్ళామండి మేలో. తిరుపతి వెళ్ళి వచ్చే దారిలో అయితే నాకు ఇక్కడ ఒక పెద్ద సూపర్ మార్కెట్ కనిపించింది హైవేలో. ఇక్కడ మా అన్నయ్య అయితే డ్రైవర్ అండి, తన సొంత వెహికల్లోనే వెళ్ళాము. సో ఆ అన్నయ్య అయితే ఈ సూపర్ మార్కెట్ చూపించాడు. చూపించగానే నాకైతే ఒక్కసారిగా కళ్ళు జిల్లన్నాయండి. లేని పుస్తకం అంటూ లేదు, లేని స్నాక్స్ అంటూ లేదు, ప్రతిదీ ప్రతిదీ ఉన్నాయండి బ్యాగులు కాంచి. కానీ ఓవర్ టూ మచ్ కాస్ట్. చూడటానికైతే బాగుంటుంది కానీ మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయితే కొట్టుకోవడానికి మాత్రం వీలు కాదండి. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళానన్నమాట. వెళ్ళిందని ఊరుకుంటానా, వీడియోలో ఏమైతే తీయకుండా వదిలిపెడతానా? అస్సలు లేదు, సమస్య లేదు. ఇది అప్పటి నుంచి పోస్ట్ చేద్దాం పోస్ట్ చేద్దాం అనుకుంటూ ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. అసలు బొమ్మలు ఉండయండి, ఒక్కోటి ఒకటి ఎంత క్యూట్గా ఉండయో తెలుసా. ఇంకా మా అన్నయ్య వచ్చేసి ఒక బాదం పాలు డబ్బా అయితే తీసుకున్నాడు అనమాట. నేను ఆ రోజు కొంచెం ఫీల్ అయ్యాను. ఎందుకు ఫీల్ అయ్యేది అనుకుంటున్నారా? అన్నయ్య కనీసం బాదం పాలు తీసుకుంటే నేను డబ్బులు కూడా ఇవ్వలేదండి. డబ్బులు నా చేతిలో లేవు, తిరుపతి వెళ్ళేచలేక అంతా నిల్లు అయిపోయినాయి, అసలు ఒక్క రూపాయి కూడా లేదనమాట. ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇక్కడ షాపింగ్ మాల్, పెద్ద సూపర్ మార్కెట్ షాపింగ్ మాల్ చూపిస్తే అక్కడికి వెళ్ళి అన్నీ చూస్తూ ఉన్నాం. వాస్తవానికైతే మా అక్కకైతే ఒక చాక్లెట్ కనిపించింది. అది కొందామని మా అక్క ఎగ్జైట్మెంట్గా ఉంది, కొనిపిద్దామని నేను ఎగ్జైట్మెంట్గా ఉన్నా. కానీ చేతిలో డబ్బులు లేవు, మా హస్బెండ్ దగ్గర కూడా లేవండి. అంతా ఊడ్చేసామన్నమాట. తిరుపతికి వెళ్ళేలకే ఖర్చు అంతా అయిపోయింది. సో ఇక్కడైతే పిల్లల టాయ్స్ ఉన్నాయండి, అసలు ఎంత బాగున్నాయో తెలుసా. బ్యాగులు క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం చూశాను ఇంత పెద్ద సూపర్ మార్కెట్, ఇంత కాస్ట్ ఉన్న సూపర్ మార్కెట్ కూడా ఫస్ట్ టైం చూశాను. ఇలాంటివి చూసినప్పుడు తప్పకుండా నా చేతులు అయితే దులదులా ఉంటాయి అన్నమాట. వీడియో తీయటానికంటే మరి ఇంకా దేనికో అనుకోమాకండి, ఖచ్చితంగా వీడియో తీయాలనిపించింది. ఇంకా స్నాక్స్ అయితే ఉన్నాయి, ఒక్కోటి ఒక్కోటి అబ్బా డబ్బులు మస్తుంటే మొత్తం ఒక్కోటి ఒక్కోటి సంచిలో వేసేద్దాము అనుకున్నాను. కానీ డబ్బులు లేకపోవడం వల్ల సైలెంట్ అయిపోయానండి. ఇంకా వీడియో తీస్తుంటే వాళ్ళు ఏమనలేదని చెప్పేసి ఇంకా మొత్తం సూపర్ మార్కెట్ మొత్తం ఒక రౌండ్ తిరిగాను. కొనడానికి డబ్బులు కావాలి కానీ వీడియో తీయటానికి డబ్బులు అవసరం లేదు కదండి. అందుకైతే రౌండ్ అయితే తిరిగాను. మా హస్బెండ్ అయితే కార్లో ఫుల్గా నిద్రపోతున్నాడు, ఇంకెందుకు దిగలేదు. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇంకా చికెన్ చేసే ఛాన్స్ చికెన్ చేస్తుంది అని చెప్పేసి వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. మా అక్క కూడా వచ్చింది నాతో పాటు. తిరుపతిలో వీడియోలు కూడా వస్తూ ఉండేయండి. ఇంకా ఫోన్లో అయితే స్టోరేజ్ ఫుల్ అయిపోయింది కాబట్టి 1 by 1 1 by 1 వీడియోలు అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో అందుకే ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే ఇంకా అంతా తిరగటం అయిపోయింది కదండి. ఇంకా వెళ్దాం పదా అని మా అక్క అంటుంది. ఉండు మా, ఇక్కడ అన్నీ విచిత్రంగా విచిత్రంగా స్నాక్స్ ఉండయి, ఒకసారి వీడియో తీని మా అంటే, నువ్వు వీడియో తీస్తూ ఉండు, అక్కడ ప్రసాద్ అన్న వెళ్ళిపోతాడని మా అక్కయ్య అంటూ ఉంది. సరే అని చెప్పేసి ఇంక పదమ్మా అని చెప్పి అన్నాను. ఇదండి వీడియో నచ్చిందని నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.